ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో అవినాష్ ఈ రోజు టికెట్ టు ఫినాలే సాధించి గ్రాండ్ ఫినాలేలోకి అడుగు పెట్టాడు అంటే దానికి నైంటీ పర్సెంట్ కారణం Nabeel. First point, eviction free free shield తనకి ఇవ్వడం ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటో తెలుసా? మొన్న వితిక అండ్ పునర్నవి ఇద్దరు వచ్చి ప్రేరణని నబీల్ని సెలెక్ట్ చేసినప్పుడు నబీల్ వచ్చేసరికి పృథ్వీని కూడా సెలెక్ట్ చేయకుండా అవినాష్ని సెలెక్ట్ చేశాడు. అఫ్ కోర్స్ వాళ్ళ సొంత లాభం కావచ్చు, కానీ తేజాని సెలెక్ట్ చేసుకోకుండా అవినాష్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అయితే ఈ రోజు వీళ్ళ మధ్య నబీల్, అవినాష్, ప్రేరణ అండ్ రోహిణి వీళ్ళ నలుగురు మధ్య పెద్ద గొడవ జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఓజీస్ వర్సెస్ రాయల్ ఛాలెంజర్స్ మధ్య జరిగింది. దీనికి ప్రధానమైన కారణం రోహిణి అని చెప్పొచ్చు. ఏదో నబీల్ ఏమన్నాడంటే తేజాని డైరెక్ట్ గా కంటెండర్ గా తీసుకోవడం నాకు నచ్చలేదు అన్నాడు. తేజాని డైరెక్ట్ కంటెండర్ అంటే ఏంటంటే లాస్ట్ టైం శ్రీముఖి వచ్చినప్పుడు అవినాష్, నిఖిల్, రోహిణి వీళ్ళు ముగ్గురు కంటెండర్స్ గా ఉండి వీళ్ళ ముగ్గురు కలిసి ఒకళ్ళని తీసుకోవాలి అంటే అక్కడ అవినాష్, రోహిణి ఇద్దరు కూడా తేజ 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 అన్నారు. తేజని డైరెక్ట్ గా కంటెండర్ చేస్తారు. అయితే అక్కడ రేస్ లో ఉన్నది ఎవరు? పృథ్వీ అండ్ గౌతమ్, ఇంకొక ఇద్దరు. అయితే ఆ ఇక్కడ ఏమైంది అంటే అవినాష్ అన్నాడు మేము పృథ్వీని తీసుకొని ఫౌల్ గేమ్స్ ఆడుతున్నాడు అన్నాడు. ఫౌల్ గేమ్స్ ఎక్కడ ఆడాడు? తను తను చేసిన తప్పుకి తను శిక్ష అనుభవించాడు. ప్లస్ అక్కడ ఎక్కడ కూడా ప్రేరణలాగా నేను కరెక్టే చేశానని చెప్పలా, నేను అలా ఆడాను, ఓకే రైట్, నేను వెనక్కి వచ్చేసానని చెప్పాడు. అది ఫౌల్ గేమ్ అనేది కాదు, కానీ రూల్ని తను పాటించలా. ఫౌల్ గేమ్ అంటే ఏంటంటే రూల్ తెలిసినా కావాలని అటు వెళ్ళి చేయటం. ఓకే, పక్కన పెట్టేస్తే పృథ్వీని తీసుకో మేము ఫౌల్ గేమ్స్ ఆడాడు అన్నాడు. మరి గౌతమ్ని తీసుకోవచ్చు కదా, మరి వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడట్లేదు అని నిరూపించుకున్నప్పుడు గౌతమ్ తీసుకోవచ్చు కదా అంటే అప్పుడు అవినాష్ అన్నాడు మీరందరూ కూడా అప్పుడు తేజాని తీసుకోవడం కరెక్ట్ డెసిషన్ అన్నారు, మరి ఇప్పుడు ఏంటి అంటే కరెక్ట్ డెసిషన్ అని వాళ్ళేమనలా, ఓకే అని తప్పట్లు కొట్టారు. పృథ్వీ మాత్రం ఏమన్నాడంటే గౌతమ్ని తీసుకొని ఉండాల్సిందే అని అన్నాడు, అక్కడ లైవ్ లో కూడా అన్నాడు ఆ మాట. అయితే అది కన్సిడర్ చేయకుండా అవినాష్ ఏమంటున్నాడు, నబీల్ నువ్వు ఆ మాట మార్చేస్తావు ఫ్లిప్పర్వి అన్నాడు. అసలు ఆ మాట అనొచ్చు అవినాష్? నిజంగా ఫ్లిప్పర్ అయితే అవినాష్ని ఎందుకని తీసుకుంటాడు తను ఆ కంటెండర్షిప్ కి పోటీగా? అవినాషే కదా గెలిచాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ప్రేరణ నబీల్ని సపోర్ట్ చేసింది. ఏమనంటే తను అలా చెప్పలేదు, తను చెప్పిన విధానం వేరు అంటే ఆ దాన్ని దానికి మళ్ళీ ఎలిమినేట్ అయిపోయిన తేజ గురించి మాట్లాడుతున్నాడు కానీ మాట్లాడొచ్చు, ఇక్కడ మాత్రం ప్రేరణ నబీల్ గురించి మాట్లాడకూడదు. అయితే నువ్వు ఆడి గెలవాలన్నావు, నువ్వేం ఆడి గెలిచావు అంటే తను గెలవాల్సిన టైమ్స్ తను గెలిచింది ప్రేరణ, గెలిచిన దానికి తనకి రివార్డ్స్ వచ్చాయి, ఓడిపోయిన దానికైతే రివార్డ్స్ రాలా. అయితే అప్పుడు ప్రేరణ అంది ఎవరిని నెగిటివ్గా చూపించాలో నీకు బాగా తెలుసు అవినాష్ అని చెప్పేసి చెప్పింది అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.